అభిమాన నాయకురాలు, మన అక్క, ఎంతో అభిమానంతో ప్రేమతో పిలుచుకునే అక్క సీతక్క ఉన్నంత వరకు మీకు అన్యాయం జరగదు. ఆ పదవిలో సీతక్క ఉన్నంత వరకు కష్టపడి గ్రామాల్లో చాలీ చాలని జీతంతో బిల్లులు రాకపోయినా పంచాయతీ కార్యదర్శులు భార్య పిల్లల భార్య మెడలో ఉన్న మంగళసూత్రం కుదవబెట్టి కూడా పనిచేస్తుంది ఈరోజు. నాకు తెలుసు ఆనాడు పంచాయతీ కార్యదర్శులకు ఎన్ని విధాలుగా ప్రభుత్వం ఒత్తిడి తీసుకొచ్చిందో, ఎంతమంది ఆత్మహత్యలు చేసుకున్నారో బీఆర్ఎస్ ప్రభుత్వంలో నేను చూసి నా కళ్ళతోటి. అందుకనే చెప్తున్నా, మీరు ధైర్యంగా ఉండాలి. ఇది కాంగ్రెస్ ప్రభుత్వం, ఇది ప్రజల ప్రభుత్వం. బడుగు బలహీన వర్గాల కోసం, పేదవాళ్ళ కోసం, మీలాంటి చిన్న చిన్న ఉద్యోగుల కోసం మీ హక్కులు కాపాడుతందుకు, మీ జీవితాలు వెలుగు నింపడానికి ప్రభుత్వం పనిచేస్తుంది. ఆలస్యమైనా మీ సమస్యలు ఏదున్నా సరే మన సీతక్క ఉంది కాబట్టి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకుపోయి తప్పకుండా మీ సమస్యలు పరిష్కారం చేస్తుంది. నేను కూడా మీ ఎమ్మడి ఉంటా. ఒక తెలంగాణ ఉద్యమకారునిగా ఆనాడు నేను మా పొన్నం ప్రభాకర్ గారు ఇద్దరం పార్లమెంట్ లో తెలంగాణ కోసం ఎన్ని కోట్లాడినాం. తెలంగాణ వస్తే మా బతుకులు బాగుపడతాయని చెప్పి లక్షల మంది కోట్ల మంది ఇక్కడ ఎదురు చూస్తున్నామని చెప్పి మీ ఇద్దరు ఆనాడు కాంగ్రెస్ పార్టీలో ఉండి సోనియా గాంధీ కాంగ్రెస్ పార్టీ ఒప్పించి తెలంగాణ వచ్చినాం. కానీ వచ్చిన తెలంగాణ ఆనాడు సీమాంధ్ర కాంట్రాక్టర్ దోపిడీకి ఎట్లయిందో గత 10 ఏళ్ళు కూడా ప్రాజెక్టుల మీద కమిషన్ తీసుకొని లక్షల కోట్లు తీసుకొని అదే ఆంధ్ర కాంట్రాక్టర్లకు ఒప్పచెప్పింది బీఆర్ఎస్ ప్రభుత్వం. కానీ ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం అట్లా కాదు. అప్పులున్నా, బాధలున్నా, కష్టాలున్నా ఈ పేదోళ్ళకి ఇచ్చిన మాట నిలబెట్టాలని చెప్పి, మీలాంటి వాళ్ళని ఆదుకోవాలని చెప్పి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుంది. మీకు మీ కష్టాలు తీరుస్తుంది, మీ బాధలు తీరుస్తుంది. కొన్ని సమస్యలు ఉన్నాయి. ఇప్పుడు సీతక్క చెప్పింది, నేను చెప్పాలని చెప్పొచ్చు, మీ అందరూ తెలిసి కొన్ని 2-3 సమస్యలు ఒకటే నిమిషం చెప్తా నేను. 4 సంవత్సరాల సర్వీస్ కాలాన్ని పరిగణించాలని చెప్తుంది. తప్పకుండా ఈ ప్రభుత్వం మీద ముఖ్యమంత్రి గారు దృష్టి తీసుకుపోతాం. అదేవిధంగా ఓపీఎస్లను క్రమబద్ధీకరించాలని చెప్పి నిజంగా ఇది జెన్యున్ ఇష్యూ కాబట్టి తప్పకుండా కష్టపడతాం. స్పోర్ట్స్ కోటాలో పంచాయతీ కార్యదర్శులను క్రమబద్ధీకరించాలని చెప్తూ తప్పకుండా ఇది కూడా ప్రయత్నం చేస్తాం. ప్రమోషన్లు మరియు గ్రేడ్ల నిర్ధారణ చేయాలి. ఎందుకంటే పనిచేస్తున్న పనిచేయని వాళ్ళని ఒక దాంట్లో పెట్టొద్దు, సీనియర్లను జూనియర్లను ఒక దాంట్లో పెట్టొద్దు. కాబట్టి ఇది కూడా తప్పకుండా చేస్తాం. అదేవిధంగా నిర్దిష్ట జాబ్ చార్ట్ మరియు క్యాడర్ అంటే టైమింగ్స్ అంతేనా? ఉదయం 7 గంటలకు పోతారా ఆఫీస్కు? ఎవరు పెట్టింది రూలు? ఎవరు పెట్టింది యాప్?
ఎక్కడో ఆఫీసులన్నా కూర్చొని రూల్స్ పెడితే ఊళ్ళో వచ్చి చూడాలి. నిజంగా పంచాయతీ కార్యదర్శులు పొద్దుగా లేచేటప్పుడు వాళ్ళు ఉండేటప్పుడు భార్య పిల్లలు 7 గంటలకు వస్తారు, అవునా? అయ్యే పనేనా? ఇవన్నీ కాదు. ఆడాలంటే కేసీఆర్ ముఖ్యమంత్రి అంటే అపాయింట్మెంట్ దొరకకపోయేది, కష్టాలు చెప్పుకున్నామంటే ప్రజాభవన్లకు పోకపోయేది. ఈనాడు సీతక్క దగ్గరికి ఎప్పుడు పోయినా ఉండదు. మీ కష్టాలు చెప్పుకోవచ్చు, మీ బాధలు చెప్పుకోవచ్చు. ఏదైనా నిర్ణయం తీసుకుంటే నిజంగా అది ఆచరణకు అమలు చేసేట విధంగా ఉండాలి. కానీ లేనిపోని అన్ని రూల్స్ పెట్టి సీతక్క అవన్నీ అయ్యేవా? నేను రోజు నేను ఊళ్ళో ఎదుగుతామన్నా మా ఊర్లో మా మునుగోడుల నియోజకవర్గ స్థాయి 159 మంది పంచాయతీ కార్యదర్శులతో నేను మీటింగ్ పెట్టినా వచ్చిందా? వాళ్ళు మాటలు చెప్తుంటే నేను పరేషాన్ అయినా. అరే మనం టీఆర్ఎస్ ప్రభుత్వం అంటే అది దొరల పాలన, రాచరిక పాలన. ఇది కాంగ్రెస్ ప్రభుత్వం, ఇది పేదల ప్రభుత్వం, ఇది మీ ప్రభుత్వం. ఈ ప్రభుత్వంలో ఏ ఒక్కరికి అన్యాయం జరిగినా సరే చెప్పుకునే హక్కు ఉంది. అది ప్రభుత్వం సీరియస్ గా తీసుకొని ఆ సమస్యకు పరిష్కారం చేస్తుంది, మీ అందరినీ కాపాడుకుంటుంది. మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని, మిమ్మల్ని బాధ పెట్టాలని కాదు, మీరు సంతోషంగా ప్రజలకు సేవ చేసి మీరు మంచి పేరు తెచ్చుకొని ఈ ప్రభుత్వానికి పోటీకి మంచి పేరు తీసుకొచ్చే విధంగా పనిచేయాలి. మీరు మీకు ఏమైనా సమస్యలు ఉంటే మేము పరిష్కరిస్తాం. అవతల పార్టీ వాళ్ళు అధికారం లేకపోయేసరికి, సైరన్ కారు లేకపోయేసరికి, బుగ్గ కారు లేకపోయేసరికి ఫ్రస్ట్రేషన్లో ఉన్నదట. మిమ్మల్ని రెచ్చగొడదామని చూస్తుర్రు, ధర్నాలు చేపిద్దామని చూస్తుర్రు. అవసరం లేదు. ఇక్కడ ముఖ్యమంత్రి, మంత్రులు, ఎమ్మెల్యేలు మీ అందరూ మీరు ఏడికి రమ్మంటే ఆడికి వస్తాం. మీరు ఎప్పుడు వస్తామన్నా మా ఇంటికి రాండి 24 గంటలు. మీ ఏ సమస్యలు ఉన్నాయో చెప్పండి, ఏ సమస్యలు ఉన్నాయో చెప్పండి. ఏ సమస్యకైనా మేము ఉన్నది ఉన్నది చెప్తాం. చేయగలిగిన సమస్యలు మీకు ఏదైతే కోరికలు ఉన్నాయో మీ ప్రభుత్వ పరంగా ఎంతవరకు చేయాలో అంతవరకు చేస్తాం. ఎక్కడ కూడా దాపరికం చెయ్యం. చేయగలిగే పనులను చేసి ఉన్న వాస్తవాలు మీకు చెప్పినవి మిమ్మల్ని కాపాడుకుంటామని చెప్తున్నాను. ఎక్కడ కూడా మేము అబద్ధం ఆడం, అబద్ధాలు లేని మాటలు చెప్పి అరిచేత స్వర్గం చూపినాం. ఆర్థిక పరిస్థితి ఏంటి, రాష్ట్ర పరిస్థితి ఏంది, ఆదాయం ఏంది, వనరులు ఏంది, ఖర్చులు ఏంది, మిమ్మల్ని ఎట్లా కాపాడుకోవాలో ఈ ప్రభుత్వం మీద బాధ్యత ఉంది. బరాబర్ మీకు అన్ని చెప్తాం, అర్థమయ్యేటట్టు చెప్తాం. మీరు అందరం కలిసి ప్రజలకు సేవ చేద్దాం.
మీ ఒకరు అనుకుంటే కాదు, ప్రభుత్వ ఉద్యోగులు, ప్రజాప్రతినిధులు మనిద్దరము జోడెట్లలాగా పనిచేసినప్పుడే ప్రజలు సంతోషంగా ఉంటారు. కాబట్టి సోదరులారా, మీకోసం ఇంత దూరం వచ్చిన మా సీతక్క వస్తుంది, మా పొన్నం ప్రభాకర్ వస్తుందంటే మహేష్ కుమార్ గారు అన్నారు, మీరు అన్నా మనం కంపల్సరీ పోవాలి. మన పంచాయతీ కార్యదర్శులు అంటే ఈ పల్లెలే దేశానికి పట్టుకొమ్మలు అన్నట్టు వాళ్ళే మనకు పునాది. ఈ పంచాయతీ కార్యదర్శులే గ్రామాల్లో ఉన్న కష్టాలకు చీటికి మాటికి చిన్నదానికి పెద్దదానికి ప్రజలను ఆదుకునేది పంచాయతీ కార్యదర్శి. కాబట్టి వాళ్లకు ధైర్యం చెప్పాల్సిన బాధ్యత మన మీద ఉంది. వాళ్ళని కాపాడుకొని వాళ్ళకు ప్రజలు సేవ చేసే విధంగా వాళ్ళ కుటుంబాలను కాపాడుకున్నాం అని చెప్పి మీ ఇద్దరు కలిసిన దగ్గర రావడం జరిగింది. సోదరులారా, తప్పకుండా ఏది ఏమైనా ఈ 15 నెలల నుంచి బిల్స్ వస్తలేవు సీతక్క, ఊళ్ళలో బాగా ప్రాబ్లం ఉంది. వీళ్ళని చెప్తే వీళ్ళు చెప్పుకో ఇంతమంది వచ్చింది ఎన్నో ఆశలతోటి. ఎవరిని కదిలించినా బాగలేదు సీతక్క, పైసలు లేవు. నేను అప్పు తెచ్చిపెట్టినా 2 లక్షలు, 3 లక్షలు, 4 లక్షలు సొంత పైసలు కూడా తీసుకొచ్చి పెడుతున్నాను. వాళ్ళ సొంతంగా అప్పులు తెచ్చి, ఎందుకంటే ఊళ్ళో ప్రెజరు, అధికారుల ప్రెజరు, మనం పెట్టే వడ్డీ తట్టుకోలేక పైసలు లేక చాలీ చాలని జీతంతో కూడా చిన్న చిన్న ఉద్యోగులు కూడా అప్పులు తీసుకొచ్చి ఖర్చు పెడుతున్నారు. కాబట్టి మీ అందరికీ భరోసా ఇస్తున్నాం, తప్పకుండా రాబోయే రోజుల్లో మన సీతక్క దగ్గర మీ సమస్యల పరిష్కారానికి మీ అందరి తరఫున మీ అందరం కలిసిపోయి ముఖ్యమంత్రి గారికి, కేబినెట్ మంత్రులకు చెప్పి తప్పకుండా మీ సమస్యలకు పరిష్కారం కృషి చేశారని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై తెలంగాణ, జై తెలంగాణ.
Thank you sir. ఆ రోజు మన ప్రొఫెషన్స్ మొదలు పెడితే ఈ రోజు వరకు కూడా పెద్దలు రాజగోపాల్ రెడ్డి గారు పంచాయతీ గారు సమస్యపై చికిత్సగా పనిచేస్తున్నారు. వారి మరొకసారి గట్టిగా అందరూ చెప్పలేటి మీ జనంతో కోరుతా ఉన్నాం. Thank you sir, thank you so much. ఇప్పుడు పెద్దలు పిసిసి చీఫ్ ఎమ్మెల్సీ గౌరవ మహేష్ కుమార్ గౌడ్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం.
అందరికీ నమస్కారం. గౌరవ మంత్రివర్యులు సీతక్క గారు, మంత్రివర్యులు సోదరుడు పొన్నం ప్రభాకర్ గారు, పెద్దలు గౌరవనీయులు కోదండరామ్ గారు, మీ అధ్యక్షులు శ్రీకాంత్ గారు, మల్రెడ్డి రంగారెడ్డి గారు, రాజగోపాల్ రెడ్డి గారు, వేదిక పైన పెద్దలందరికీ మీ అందరికీ నమస్కారం. మిత్రులారా, రాజగోపాల్ రెడ్డి గారు చాలా వివరంగా చెప్పినారు. ఇది ప్రజల ప్రభుత్వం, ఇది మీ ప్రభుత్వం.